హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో మీకోసం మా నెల్లూరు స్టైల్ పప్పుల్స్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో నేను మీకు చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టేస్టీ నెల్లూరు పప్పుల్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఇందులోకి ఒక గ్లాసు కందిపప్పుని యాడ్ చేసుకోవాలి. కందిపప్పుని యాడ్ చేసుకొని నీళ్ళని పోసుకొని ఈ కందిపప్పుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. అయితే కొంతమంది ముందుగానే కందిపప్పుని వాష్ చేసుకొని నానబెట్టుకుంటారండి. నేనైతే ఇక్కడ డైరెక్ట్గా కుక్కర్లోకి యాడ్ చేసేస్తున్నాను. మీకు ఏ ప్రాసెస్ నచ్చితే అది ఫాలో అవ్వచ్చు. ఇలా కుక్కర్లోకి నీళ్ళని పోసుకొని ఒకటికి 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టమోటాలని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 3 పెద్ద సైజు టమోటాలను తీసుకుంటున్నాను. వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని ఇప్పుడు వీటిని కట్ చేసుకొని పీసెస్ లాగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ టమోటా ముక్కల్ని కుక్కర్లోకి యాడ్ చేసేసుకుందాము. కుక్కర్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎండుమిరపకాయలను వేస్తున్నానండి. ఒక 4 ఎండుమిరపకాయలని తుంచి ఈ విధంగా వేసుకుంటున్నాను. అయితే ఈ పప్పుల్స్కి ఎక్కువగా పచ్చిమిరపకాయలను ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో పచ్చిమిరపకాయలు హెవీగా వేయడం వల్ల ఏంటంటే గ్యాస్ట్రిక్ సమస్యలు ఉండే వాళ్ళకి చాలా ఇబ్బంది కాబట్టి నేనైతే ఇలా ప్రిఫర్ చేస్తానండి. ఎండుమిరపకాయలు ఎక్కువగా వేసుకొని పచ్చిమిరపకాయలు 2 తుంచి వేసుకుంటాను. మరి కంప్లీట్గా ఎండుమిరపకాయలు కాదు, పచ్చిమిరపకాయలు కాదు, ఈ విధంగా ప్రిపేర్ చేస్తాను. ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఎలాంటి సమస్యలు కూడా ఉండదు. సో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే ఇలా ప్రిఫర్ చేయండి. లేదా మాకు ఏ సమస్య లేదనుకుంటే మీరు స్పైసీనెస్కి తగ్గట్టు పచ్చిమిరపకాయలని యాడ్ చేసేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి పులుపుకి సరిపడా చింతపండుని వేసుకోవాలి. నారలన్నీ తీసేసి ఈ విధంగా చింతపండుని యాడ్ చేస్తున్నానండి. ఎక్కువగా చింతపండుని వేసుకోకండి, మరీ పుల్లగా చేసుకోకూడదు పప్పులుసు, లిమిటెడ్గా ఉండాలి చింతపండు. తర్వాత మీరు, నేను ఇక్కడ డైరెక్ట్గా వేశాను కదా చింతపండు, మీరు అట్లా కాకుండా విడిగా అయినా నానబెట్టుకొని రసం పిండుకొని ఫైనల్గా అయినా చింతపండుని యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే కొన్ని కుక్కర్స్లో ఇలా చింతపండు వేసామనుకోండి ఉడకదు కాబట్టి విడిగా అయినా చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా వేసేస్తున్నాను. ఇప్పుడు చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని తగినన్ని నీళ్ళని వేసుకొని నీళ్ళని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు దీనిపైన కుక్కర్ లిడ్ పెట్టేసుకుందాము. లిడ్ పెట్టేసుకొని ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాము. నేను ఇక్కడ పప్పుని నానబెట్టలేదు కాబట్టి 4 విజిల్స్ నేను ఇక్కడ కుక్ చేస్తున్నానండి పెట్టి. మీరు పప్పును నానబెట్టుకుంటే మీకు 3 విజిల్స్కే పప్పు చక్కగా నానిపోయి ఉంటుంది. టైం లేక నేను పప్పును నానబెట్టలేదు. సో పప్పును నానబెట్టుకొని ప్రిపేర్ చేసుకోండి, ఇంకా త్వరగా మీకు కుక్ అయిపోతుంది. ఇప్పుడు 4 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూద్దాము. ఇదిగోండి, పప్పు చక్కగా ఉడికిపోయింది కదా. ఈ విధంగా ఉడికిన పప్పుని మ్యాషర్ తీసుకొని లేదా పప్పు గుత్తి ఉంటే మీ దగ్గర పప్పు గుత్తి అయినా తీసుకొని ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసేసేయండి పప్పుని. ఈ విధంగా పప్పుని చక్కగా మ్యాష్ చేసేసుకున్న తర్వాత ఇలా టమోటాలు, పచ్చిమిరపకాయలు చక్కగా ఈ విధంగా ఎనిపేసుకోవాలన్నమాట. ఇలా ఎనిపేసుకున్న తర్వాత మీకు ఎంత జారుగా కావాలో పప్పు అనేది అంత జారుగా నీళ్ళని పోసుకొని ప్రిపేర్ చేసుకోవాలి. మరీ నీళ్ళ నీళ్ళగా కాకుండా, మరీ చిక్కగా కాకుండా నేనైతే మీడియంగా ఈ విధంగా నీళ్ళని పోసుకొని ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీకు ఎంత జారుగా కావాలో మీరు నీళ్ళు అనేది అంత యాడ్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత గెరిటె తీసుకొని ఒకసారి మొత్తం నీళ్ళల్లోకి పప్పుని మిక్స్ చేసేస్తున్నాను. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు తిరిగి మళ్ళీ స్టవ్ పైన పెట్టి ఈ పప్పుని కాస్త తెల్లిచ్చినట్టుగా చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఒకసారి మీరు మళ్ళీ స్టవ్ మీద పెట్టేటప్పుడు ఉప్పు సరిపోయిందా, కారం సరిపోయిందా ఒకసారి రుచి చూసుకొని, ఒకవేళ ఉప్పు సరిపోతే ఉప్పుని యాడ్ చేసుకోండి. లేదా స్పైసీనెస్ కూడా సరిపోలేదనుకోండి, కాస్త ఎండు కారం వేసుకున్నా సరిపోతుంది. ఇక్కడ నాకైతే రెండు సరిపోయే సమానంగా ఈక్వల్గా ఉన్నాయి. సో ఒకసారి బాగా మిక్స్ చేసేసి తిరిగి స్టవ్ పైన పెట్టి పప్పుని కాస్త తెల్లనిచ్చినట్టుగా చేసుకోవాలి. ఇప్పుడు వేరొక బర్నర్ పైన ఇక్కడ నేను ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ మినపగుండ్లు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర ఇవన్నీ వేసుకొని 2 ఎండుమిరపకాయలు తీసుకొని తుంచి యాడ్ చేసేసుకుంటున్నాను. తర్వాత వెల్లుల్లిపాయలని ఒక 5 తీసుకొని కచ్చాపచ్చా దంచి దాన్ని కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, అదేవిధంగా కరివేపాకు 2 రెమ్మలు ఇవి వేసుకొని ఇప్పుడు ఇంగువని వేసుకోవాలి. ఇంగువని వేసుకున్న తర్వాత వీటిని అన్నిటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. మెయిన్గా ఉల్లిపాయలు మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా చక్కగా వేగిపోవాలి. వెల్లుల్లిపాయలు వేగితేనే ఫ్లేవర్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది మరింత టేస్టీగా ఉండడం కోసం కొంచెం ధనియాలు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇన్ని ధనియాలు తీసుకొని జస్ట్ చేత్తో ప్రెస్ చేసేసేయండి. అలా ప్రెస్ చేసిన ధనియాలని ఇలా పోపులోకి వేసేసేయండి. పోపులోకి వేసి బాగా ఫ్రై చేసుకొని ఇలా వేగిన పోపుని మనం పప్పుల్స్లోకి వేసుకోవాలి. ధనియాలు వేయడం వల్ల పప్పుల్స్కి మరింత టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. తినేటప్పుడు ధనియాలు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. మరీ ఓవర్గా వేయకూడదు, లైట్గా వేస్తే బాగుంటుంది. చూసారు కదా, కలర్ ఈ విధంగా చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు తెల్లుతున్న పప్పుల్స్లోకి ఈ పోపును వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసి జస్ట్ స్టవ్ మీద 2 నిమిషాలు ఉంచి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మన టేస్టీ పప్పుల్స్ రెడీ అండి. అండ్ ఫైనల్లీ దీని మీద గార్నిషింగ్గా నేనైతే కొత్తిమీర తురుమును కూడా వేసి మిక్స్ చేసుకుంటున్నాను. మీకు ఒకవేళ కొత్తిమీర నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి, ఇంతవరకైనా సరిపోతుంది. నేనైతే కొత్తిమీరను కూడా యాడ్ చేస్తున్నాను. కొత్తిమీరను వేసుకొని ఒకసారి పప్పుల్స్లోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన నెల్లూరు పప్పుల్స్ రెడీ. మీరు కూడా ఈ పప్పుల్స్ని ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది ఈ రెసిపీ అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.